కళ్యాణ్ గారికి ఆయన ఒక్కసారి సైలెంట్ అయితే మేబీ ఇదంతా సైలెంట్ అయిపోయిండేదేమో. సో అది కరెక్ట్ కూడా.
అంటే నామినేషన్ పాయింట్ లో ఒరే అరే
వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి అరే తురేలు అనుకుంటారు.
మరి ఫ్రెండ్షిప్ లో అలా పట్టాడు అనుకోవచ్చా మరి?
మరి జనాలకి అట్లా లేదు కదా, నేను అదే చెప్తున్నా. వాళ్ళ ఫ్రెండ్షిప్ వాళ్ళు కలిసిపోయారు. ఇప్పుడు ఆ అబ్బాయి పట్టుకున్నాడు, కళ్యాణ్ ఏమనుకోలేదు కదా, వాళ్ళిద్దరు అవుతానే మాట్లాడుకున్నారు కదా. కానీ చూసే వాళ్ళకి మనకే ఇవన్నీ బాధలు అర్థమవుతుందా? వాళ్ళిద్దరికి ఏం ఉండదు. కావాలంటే మీరు ఈ రోజు వచ్చా చూడండి, ఇద్దరు మామ మామ అని కూర్చుంటారు. ఎవరు ఏదోలంటే మనమే. నేను అదే చెప్తున్నాను,
అంటే ఇది అంతా తనుజాకి ఏమైనా ప్లస్ అయింది అంటారా?
వాళ్ళెవరో కూడా తనుజ గారి ప్లస్ అవుతుంది అన్న, ఏం మాట్లాడుతున్నారు?
మనిషి ఫారూక్ అన్న వీడియో తీస్తున్నా.
అలా ఏం లేదన్న, ఎవరి క్రేజ్ వాళ్ళకు ఉంది. ఆ తనుజ గారి ప్లస్ అంటే సుమన్ శెట్టి గారు నామినేట్ చేశారు.
ఓకే ఓకే.
అక్కడ పాయింట్ ఎక్కడ పాయింట్ ఎక్కడ పాయింట్ తీసుకొచ్చేసి చాలా సామరస్యంగా ఎక్కువ గొడవ పడకుండా భలే కన్నింగా భలే చెప్పేసిందండి ఆస్తుడు. ఈసారి నాకు ఎందుకు ఆమె అంత సైలెంట్ గా ఎందుకు వెళ్ళిపోయింది అర్థం కాలేదు. దివ్య గారిని నామినేట్ చెప్తున్నప్పుడు కూడా
అంటే ఇప్పుడు ఆయనతోటి అంటే సుమన్ శెట్టితో ఆర్గ్యూ చేసే నా వాల్యూస్ అంటే నా ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుద్ది అనే ఇంటెన్షన్ లో తక్కువ వాదించిందని.
అది తన పాయింట్స్ చెప్పుకుంది, ఆయన రాంగ్ అని ఈ పాయింట్స్ చెప్పుకుంది. కానీ ఇప్పుడు మామూలుగా అయితే నామినేషన్ పరంగా సుమన్ శెట్టి గారు కరెక్టే అక్కడ, ఆయన ఈ ఉద్దేశం ఆయన తీసుకోలేకపోతే అది వేరే విషయం. కానీ ఈ చెప్పే పాయింట్స్ ఉన్నాయి కదా, మామూలుగా అయితే అరిచి చెప్తుంది, ఏడ్చి చెప్తుంది. ఈసారి ఆ రెండు కాకుండా తెలివిగా ఇంకోలా చెప్పింది. మేబీ మన ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు కదా, మేబీ బాగా మంచిగా ఇదైపోయినట్టుందేమో.
తెలివి.
సో ఇప్పుడు చాలా తెలివిగా ఎవరిన తప్పట్టకూడదు అన్న ఫీలింగ్ తో మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది.
సుమన్ శెట్టి గారు ప్రతి నామినేషన్ లో ఓన్లీ క్యాప్టెన్సీ గురించి, అంటే క్యాప్టెన్సీ టాస్క్ లో ఆమెకి ఏమైనా చిన్న మైనస్ దొరికింది ఆ దాన్ని మీదనే ముందు పెట్టుకొచ్చి చూపిస్తున్నాడు. సో దాన్ని మీరు ఎలా చూస్తారమ్మా?
యాక్చువల్ గా ఎప్పుడు ఆయన ఏంటంటే బేసిక్ గా ఆయనకి సేఫ్ నామినేషన్స్ చేయడం చాలా అలవాటు అండి, ఫస్ట్ నుంచి కూడా, ఇప్పుడే కాదు ఫస్ట్ నుంచి కూడా అదే అలవాటు అనమాట. కాకపోతే ఈసారి తనుజ గారిని చేయడం మాత్రం కరెక్టే అనిపించింది. ఆయన నామినేషన్ రాంగ్ లేదు, కానీ చెప్పే విధానం మాత్రం
కూతుర్రా
ఛార్జింగ్ పెట్టి సైలెంట్ లో పెట్టి.
తనుజ గారు అయితే కరెక్ట్ గా చెప్పారండి.
అడుగు అడుగు అడుగు.
బిగ్ బాస్ హౌస్ లో స్టార్
ఏంటంటే బేసిక్ గా మీరందరూ కూడా ఏంటంటే తనుజ గారికి బయట పోలింగ్ వల్ల, సీరియల్ వల్ల పోలింగ్ ఎక్కువ అవుతుంది తప్ప అమ్మాయికి, అంతే తప్ప నాగార్జున గారు చేయట్లేదు, బిగ్ బాస్ టీమ్ కూడా చేయట్లేదు.
ఓకే సూపర్ మేడం, ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే. పేరెంట్స్ వచ్చారు, డెమాన్ పవన్ కి వాళ్ళ ఫాదర్ వచ్చారు, అంటే ప్రతి కంటెస్టెంట్ కి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. కానీ ఓన్లీ సీరియల్ చూసేటాళ్ళకి తనుజాకి మాత్రమే ఎందుకు తీసుకొచ్చారు సీరియల్ బ్యాచ్ ని? అంత అవసరం అంటారా? ఈ చెత్తని మేము చూడమంటారా?
యా, నైస్ క్వశ్చన్ అండి.
మీరు ఎలా చెప్తారు దాన్ని?
మీరు చూడాలా వద్దని మీ ఇష్టం, అది నా ఇష్టం కాదు, మీ ఇష్టం అది. అది సెకండరీ ఏంటంటే మీరు అన్న పాయింట్ లో చెప్తా. బేసిక్ గా మొన్న సిస్టర్ వచ్చారు సీరియల్ యాక్టర్ అలా లోపలికి ఫ్యామిలీ వీక్ లో, ఆ పాయింట్ మర్చిపోయినట్టున్నారు మీరు. అప్పుడు కూడా సీరియల్ యాక్టర్ ని తీసుకొచ్చి ఉండొచ్చు, వాళ్ళు రియల్ సిస్టమ్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓ అమ్మా,
నెక్స్ట్ వన్, ఇక్కడ ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారంటే నిజంగానే హరిత గారితో ఆమె కొంచెం చాలా సపోర్టివ్ అండి. మీరు కావాలంటే దాని ముందర బిగ్ బాస్ ముందు
సరే, ఈమె మహానటి అంటే ఇంకా ఆవిడ ఇంకా నటి.
ఒక క్వశ్చన్ చెప్తా అన్న, మీరు క్వశ్చన్ వేస్తే ఆన్సర్ అన్న దాని క్వశ్చన్ వేయాలి తప్ప మళ్ళీ తీసుకోరారు మీరు అన్న క్వశ్చన్ ప్రకారం అయితే. సో అది రాంగ్ ఏది అని నేను చెప్తాను. సెకండ్ వాళ్ళ సీరియల్ వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారంటే ఆల్రెడీ నాకు ఒక దాని మీద మాట్లాడి ఆల్రెడీ అవుతున్నాను వైరల్ అవసరమా తనుజ వాళ్ళు ఎవరని చెప్పేసి. సో ఆయన అంటే ఇంపార్టెంట్ అని ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తున్నారు. మరి ఆయన రిలేషన్ వేరేది, తర్వాత సంగతి మనం మాట్లాడుకుందాం, ఇదంతా వద్దు. కానీ హరిత గారు మాత్రం నిజంగానే బయట ఆమెకి ఇక్కడ సీరియల్ పరంగా కానీ మామూలుగా రియల్ గా ఆమెకి చాలా అమ్మలాగా ఉంది నేను ఆమెని బిఫోర్ వీడియోస్ కూడా నేను చూశాను. ఓకే, నేను ఎందుకు తీసుకొచ్చాను నాకు కూడా అనిపించి నేను ఎందుకు తీసుకొచ్చాను అన్నప్పుడు బిఫోర్ చూసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు, చాలా ఫంక్షన్ చేసుకోవడాలు అన్ని జరిగినాయి. ఇంకో విషయం, బిగ్ బాస్ వచ్చే ముందు కూడా ఆల్ the best video కూడా వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది. కాబట్టి సీరియల్ ఫాలోయింగ్ పెంచేయాలని కాదు, అది మీకు తెలియాలండి.
ఫస్ట్ నుంచే ప్లాన్ చేశారు గట్టిగా.
క్వశ్చన్ మీరు ఎంత బాగా చేస్తారంటే మేబీ మీరే ప్లాన్ చేసినట్టున్నారు అదంతా.
ఏమో మేడం, మరి ఇప్పుడు పేరెంట్స్ రావాలి కానీ స్టార్ మా బ్యాచ్ ని గెలిపించే దానికి స్టార్ మా సీరియల్ బ్యాచ్ ని మొత్తం తీసుకొచ్చి, అయినా ఇప్పుడు ఈ ఒకరోజు సీరియల్స్ ఎపిసోడ్ నడిపించినట్టు బిగ్ బాస్ నడిపిస్తే ఈమె కోట్లు పడచ్చు అని చెప్పి మళ్ళీ సీరియల్ ఓటింగ్ యాక్టింగ్ పెరుగుద్దని, ఓటింగ్ పెరుగుద్దని చెప్పేసి తనుజకి ఏమైనా ప్లాన్ చేశారనుకోవచ్చా లాస్ట్ ఈ 4 వీక్స్ లో?
వచ్చారండి వాళ్ళ యా ఆన్సర్. యా.